గులియన్ బ్యారీ సిండ్రోమ్ GBS సంబంధించిన వ్యాధి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి సిద్దిపేట రూరల్ మండలం సీతారాంపల్లి గ్రామంలో మొన్నటి వరకు ఈ వ్యాధి వచ్చిందని చెప్పి నిర్ధారణ కావడంతో గ్రామస్తులంతా ఉలిక్కిపడిన పరిస్థితి. గుర్రం గ్రీష్మ శ్రావణ్ కుమార్ రెడ్డికి సంబంధించిన గ్రీష్మ 20 రోజుల పాటు హైదరాబాద్ హాస్పిటల్ కూడా చూపెట్టినా కూడా గత 20 రోజుల నుండి చూపెడితే కూడా ప్రతి హాస్పిటల్ తిరిగినారు తప్ప వారికి 20 లక్షలు ఖర్చు అయింది. కానీ గ్రీష్మాను మాత్రం కాపాడుకోలేని పరిస్థితి ఉంది. వారికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు కూడా ఉంది. వారికి సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళ కుమారులు 6 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒక కూతురు కూడా ఉంది. ఎందుకంటే వీరిని పోషించాలంటే భవిష్యత్తులో వీళ్ళకి అన్ని కష్టాలు వచ్చే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా గ్రీష్మను కాపాడుకోవడానికి వ్యవసాయ కుటుంబం అయినా కూడా తను చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. తనకు గ్రీష్మ కోల్పోవడంతో ఒక అధైర్యపడుతూ ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గ్రామంలో అందరూ కూడా విషయ ఛాయలు అలుముకున్నాయి. ఎందుకంటే గ్రీష్మను కాపాడుకోండి, 20 లక్షలు ఖర్చు పెట్టినా నా గ్రీష్మాని నేను కాపాడుకుంటా అని చెప్పి శ్రావణ్ కుమార్ రెడ్డి ఖర్చు పెట్టినా కూడా ఆమెను కాపాడుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి దానికి సంబంధించి శ్రావణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. శ్రావణ్ కుమార్ రెడ్డి చెప్పండి, అంటే ఏం జరిగింది, ఏ రోజు ఈ వ్యాధి సంక్రమించింది, ఎప్పుడు హాస్పిటల్ తీసుకువెళ్ళారు మీరు?
16th రోజు ఆమె కొంచెం మోషన్స్ అని స్టార్ట్ అయినాయి. 17th రోజు ఆమెకు వైరల్ ఫీవర్గా ఉంటే సిద్దిపేట ఆరోగ్య హాస్పిటల్లో అడ్మిట్ అయినాము. ఆ రోజు సిద్దిపేట ఆరోగ్య హాస్పిటల్లో 2 డేస్ అలా అడ్మిట్ అయి ఉన్నాము. 19th రోజు వరకు ఆమె కొంచెం వైరల్ ఫీవర్ కొంచెం క్యూర్ అయిపోయింది. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ అని కొంచెం బాగా ఏడ్చడం వల్ల అక్కడ నుంచి ఆరోగ్య హాస్పిటల్ నుంచి Aditya neuro Naveen Reddy, doctor Naveen Reddy sir చూశారు. 20 రోజు అన్ని MRI టెస్టులు, అవి న్యూరో సంబంధించిన టెస్టులు అన్నీ చేసినా కూడా ఏం ప్రతిఫలం అలా ఏం లేదు, అన్నీ నార్మల్గా ఉన్నాయి. సార్ వెంటనే నవీన్ రెడ్డి 8:30 నైట్ 8:30 వరకు అందులో ఉన్నాను హాస్పిటల్లో. 8:30 వరకు సార్ ఏమన్నారంటే ఇది జీబీ సిండ్రోమ్ లాగా కనబడుతుంది, ఆ మూమెంట్ హ్యాండ్స్ రెండు పనిచేస్తలేవు, మీరు వెంటనే హైదరాబాద్ షిఫ్ట్ కండి అని చెప్పి ఒక సజెషన్ ఇచ్చిండు సారు. వెంటనే మల్లారెడ్డి నారాయణ హైదరాబాద్ హాస్పిటల్కు అడ్మిట్ అయినాం నైట్ 10 వరకు. 2 డేస్ తర్వాత ఆమెకు సిమ్టమ్స్ చైల్డ్ నుంచి 2 లెగ్స్కి స్ప్రెడ్ అయిపోయింది. అక్కడ డాక్టర్ రోహిత్ కుమార్ సార్ ఏమో అక్కడ ట్రీట్మెంట్ అందించినా కూడా ఇది మూమెంట్ ఐవీఐజీ ఇంజక్షన్లు స్టార్ట్ చేద్దాం ఫస్ట్ అయితే, దానివల్ల కొంచెం క్యూర్ అవుతుంది, స్టాప్ అవుతుంది అని చెప్పి సార్ సజెషన్ ఇచ్చిండు. వెంటనే స్టార్ట్ చేయించినాం అక్కడ. కానీ అట్లయినా క్యూర్ కాలేదు. 25th వరకు ఐవీఐజీ ఇంజక్షన్లు నడిచినాయి అక్కడ. 25th నాడు దీనివల్ల ప్రతిఫలం ఆమెకు లేదు, లంగ్స్కి వస్తున్నాయి, లంగ్స్కి ఎఫెక్ట్, నాడీ వ్యవస్థ దెబ్బతింటే ఆమె వెంటిలేటర్తో సహాయంతో మళ్ళీ శ్వాస తీసుకోవాలని చెప్పిండు సార్. అలాగని చేయండి అని ఆయనకు కూడా చెప్పేసాం. వెంటనే ప్లాస్మా డయాలసిస్ స్టార్ట్ చేద్దాం వెంటిలేటర్ మీద ఉంచి అని చెప్పి 2 డేస్ ప్లాస్మా డయాలసిస్ చేశారు అక్కడ.
అక్కడ కొంచెం వెంటిలేటరు, ఐసీ కేరు, కొంచెం మనకు పెద్ద ఎక్విప్మెంట్ మంచిగా ఉండాలని చెప్పి అక్కడ నుంచి కిమ్స్కి షిఫ్ట్ అయినాం. కిమ్స్ హాస్పిటల్లో 29th వరకు బాగానే ఉంది, ఐ కాంటాక్ట్, ఆమె మూమెంట్ అన్నీ కరెక్టే ఉన్నాయి. 29th రోజు ఈవినింగ్ వరకు ఐ కాంటాక్ట్, ఆమె ఐ కాంటాక్ట్ లేదు, మూమెంట్ లేదు, టార్చ్ లైట్ కొట్టినా ఆమె పనిచేయలేదు. నైట్ కొంచెం బాగా సీరియస్ అయింది. సార్ ఆల్రెడీ చెప్పేసాడు ఈమె కోలుకోనికి చాలా టైం పడుతుంది, చాలా రిస్క్ ఈమె అని చెప్పి ఆడనే 7 days అయిపోయింది. డైలీ 1.5 lakhs అలా కిమ్స్లో అయిపోయినాయి. 7 lakhs దాకా మల్లారెడ్డి నారాయణ దాంట్లో అయిపోయినాయి. తర్వాత నిమ్స్కు ఇట్లా వాళ్ళందరికీ ఫోన్ చేస్తే నిమ్స్ ఎల్ఓసి వస్తుందని ఒక సజెషన్తో ఆమె 2 months పట్టచ్చు, 3 months పట్టచ్చు, అది మీ అదృష్టం అని చెప్పి సార్లు కిమ్స్లో అన్నట్ల నిమ్స్కు షిఫ్ట్ అయ్యి ఫస్ట్ రోజు నిమ్స్కు షిఫ్ట్ అయినాం. ఈ ఫిబ్రవరి 1 నిమ్స్కు షిఫ్ట్ అయిన తర్వాత ఒక 5 days దాకా వెంటిలేటర్తో నార్మల్గా అన్ని టెస్టులు చేశారు అక్కడ. కానీ అట్లయినా ఏం మూమెంట్ అనేది ఎన్ని టెస్టులు చేసినా ఆ మూమెంట్ ఆ సిమ్టమ్స్ డాక్టర్లకే అర్థం కాలేదు. ఆమె ఎంత అన్కాన్షియస్ అయింది కాబట్టి కొంచెం కాన్షియస్లోకి వస్తే కొంచెం మీకు రికవర్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి ఓపించారు డాక్టర్లు. కానీ 7 days వరకు కూడా ఆమె కాన్షియస్లో రాలేక చాలా ఇబ్బంది అయింది
ఓకే, అంటే ఎంత ఖర్చు వచ్చింది మీకు? ఇన్ని రోజులు కూడా ఒక నెల రోజుల పాటు హైదరాబాద్లో చూపెట్టినట్టు తెలిసింది, ఎంత ఖర్చు వచ్చింది అక్కడ మీకు?
సార్. ఇక్కడ నుంచి అక్కడ 2 హాస్పిటల్ కలిపి ఒక 16-17 lakhs దాకా ఖర్చు వచ్చింది సార్ మొత్తం. అట్లయినా ఇంకా ఖర్చు పెడదాం అనుకున్నాం కానీ ఆమె మూమెంటు లాస్ట్ వరకు చనిపోయింది సార్.
అంటే చూస్తే చిన్న పిల్లలు ఉన్నారు, అంటే ముగ్గురు కూడా చాలా చిన్న పిల్లలు, 6 సంవత్సరాల లోపు ఉన్నారు. అంటే ప్రభుత్వానికి మీరు ఏం చెప్తారు? ఇటువంటి వ్యాధి రాకుండా, అంటే ఇది వ్యాధి అనేది చాలా ఇబ్బందికరమైన వ్యాధి అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తావు ప్రభుత్వానికి ఆ విషయంలో?
సార్ ప్రభుత్వానికంటే ఒకటే చెప్తున్నా సార్, ఇసొంటి పరిస్థితి అనేది ఎవరికి రావద్దు. ఎందుకంటే ఒక యాక్టివ్గా ఉన్న ఆమె, ఇప్పుడే డెలివరీ అయిన ఒక 25 years ఒక ఆమె సడన్గా ఒక 15 daysలో కనబడకుండా వెళ్ళిపోవడం అంటే అది ఎవరికి కూడా రావద్దు. నా ఉద్దేశం ప్రభుత్వం అయితే దీని గురించి ఒకసారి ఖచ్చితంగా చూసుకోవాలి. నాకు వచ్చింది మాత్రం ఎవరికి రావద్దని కోరుకుంటున్నాను.
అంటే ఏమి గ్రీష్మ ఏం మాట్లాడింది నీతో ఆ రోజు? అంటే ఇటువంటి వ్యాధి వచ్చిన తర్వాత అధైర్యపడద్దు అని చెప్పి మీరు ఏం చెప్పారు? గ్రీష్మ ఏం చెప్పింది మీతో?
గ్రీష్మ మాతో ఒకటే చెప్పింది, ఒక పెయిన్ వస్తుంది బాగా, ప్రతిదీ మూమెంట్ నాకు మంచి లేదు, నువ్వు పిల్లలను చూసుకో. ఇక లాస్ట్ మూమెంట్ ఒకటే చెప్పింది, పిల్లలను చూసుకో, నేను ఏమో వెంటిలేటర్ నాకు కష్టం ఉంది. ఆమె భయపడ్డది సార్, బాగా భయపడ్డది. అని ఎన్నో కలలు కన్నది, అన్నీ అడేషలు అయిపోయినాయి. చిన్న ఏజ్లో ఆమెకు చిన్న పాపకు దూరం అయిపోయింది. మా సిచ్యువేషన్ అయితే అదైతే ఓలికి రావద్దు.
మీరేం చెప్తారు ఆ విషయంలో? గ్రీష్మకు సంబంధించి చనిపోయిన పరిస్థితి అంటే ఎవరైనా తట్టుకోలేని పరిస్థితి ఉంది. ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే అందరిని కూడా ఎంతో ఆవేదన పడే పరిస్థితి కాబట్టి ఏం చెప్తారు ఆ విషయంలో?
ఇది చాలా బాధాకరమైన విషయం సార్ ఇది. ఎందుకంటే ఇది ఇలాంటి మా మిడిల్ క్లాస్ వాళ్ళకు మాత్రం రావద్దు సార్ ఇది. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా నేను హాస్పిటల్లో నేను కూడా ఎంబడినే తిరిగాను, హాస్పిటల్ నేను కూడా ఎంబడినే తిరిగాను.
ఈ డాక్టర్తో కూడా ఇంకో డాక్టర్ కూడా ఇట్లా 3 హాస్పిటల్లో దింపినాం సార్. దింపినా కూడా ఎలాంటి ఫలితం లేకుండా అయిపోయింది. అయినా ఖర్చు అయినా సరే మేము ఖర్చు నుంచి భయపడలేదు సార్. కాబట్టి చిన్న పిల్ల ఉన్నది కాబట్టి ఈ చిన్న పిల్ల గురించి అయినా తల్లి అయినా బతకాలని మరి చాలాసార్లు తింపినాం సార్. తింపినా కూడా ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఇలాంటి ఇబ్బంది రావద్దు. గవర్నమెంట్ ఏదైనా పిల్లలకి ఏదైనా స్పందించాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఇది పరిస్థితి. చిన్న పాపను ఎత్తుకున్నటువంటి ఒక గ్రీష్మ వాళ్ళ తల్లి ఉంది. అమ్మా చెప్పండి, అంటే ఏం చెప్తావు ఈ విషయంలో?
ఏం చెప్పలేను,
గొంతు అసలు ఏడిచి ఏడిచి.
నా గొంతు ఖరాబ్ అయింది. నా చిన్న బిడ్డ, నాకు ఒక్కతే బిడ్డ, నా కొడుకులు లేరు, ఏం లేరు. వీళ్ళిద్దరు కొడుకులు అనుకున్న బిడ్డ అనుకున్నా, నేనే వీళ్ళ కొడుకులు చూసుకొని మురిసి, నాకు ఏం ఆనందం లేదు.
ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా అందరూ కూడా శోక సముద్రం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా వారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి గ్రామస్తులు కూడా ఉన్నారు. అంటే చెప్పండి పాప, అంటే ఇవన్నీ చూస్తుంటే ఈ పిల్లల్ని చూస్తుంటే చాలా ఇబ్బందికరం అనిపిస్తుంది. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఏం చెప్పేదేముంది సార్, ఇది గవర్నమెంట్ ఏమన్నా కొంచెం సహకరిస్తే దేనికైనా మంచిగా ఉంటుంది. ఇక ముందు కూడా ఎవరికి రావద్దు ఇటువంటిదని కోరుకుంటున్నాను.
ఇది పరిస్థితి. అంటే కంటతడి పెడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరిని కదిలించినా కూడా అందరూ కూడా శోక సముద్రంలో ఉన్నారు. ఎందుకంటే ఒక చిన్న పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళినటువంటి గ్రీష్మ బ్రతుకుతుందని చెప్పి సుమారు 20 లక్షల వరకు కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంది. ఇది మళ్ళీ ఎవరికి రావద్దు ఇటువంటి రోగం అనేది. ఖచ్చితంగా ఆ పిల్లలను చూస్తుంటే చిన్న పిల్లలు కాబట్టి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెడుతున్న పరిస్థితి ఉంది. అంటే వాళ్ళ పిల్లలు అంటే 6 సంవత్సరాల పిల్లల లోపు ఉన్నవారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళకి ఏదైనా ఆధారం చూపెట్టాలి. ఖచ్చితంగా వీళ్ళని భవిష్యత్తులో వీళ్ళకి ఏదైనా ఉపాధి చూపెట్టినట్టయితే వీళ్ళ పిల్లల్ని చదువుకునే పరిస్థితి ఉందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ రెడ్డితో పాటు అదేవిధంగా గ్రామస్తులు కూడా కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.